సార్, ఫారెస్ట్ ల్యాండ్లో పాత కాలనీలు ఉన్నాయి సార్, ఆల్రెడీ కాలనీలు ఉన్నాయి, ఆల్రెడీ హౌస్ కూడా కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఆ హౌస్లో ఎప్పుడో 83లో హౌస్లు అయిపోయింది. ఇప్పుడు పాత కొత్తగా కట్టుకోవడానికి ఈ మన ఎన్ఓసి అడుగుతున్నారు. మన వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ పోతే ఆ సర్వే నెంబర్ ఫారెస్ట్లో ఉందని చెప్పి ఇవ్వడం లేదు సార్. చాలా ప్రాబ్లం సార్. విలేజ్ ఆల్రెడీ కాలనీలో మధ్యలో ఉన్న ప్లాట్ అంటే చివరికంటే ప్రాబ్లం ఉందంటే ఓకే. ఆల్రెడీ పాత కాలనీలు 83 టైప్ 83లో కాలనీస్ ఇప్పుడు ఎన్ఓసి అడుగుతునేసరికి ఫారెస్ట్ ల్యాండ్లో ఆ సర్వే నెంబర్ కనిపిస్తాం. యాక్సిడెంట్లు చేస్తే 25 మంది చచ్చిపోయారు, 9 నెలల్లో 27 మంది చచ్చిపోయారు సార్. అంటే కనీసం వీళ్ళు ఎక్కడా కూడా, అదే ఇందాక సార్ చెప్పినట్లు ఎక్కడ ఫ్లైఓవర్ రావాలో పట్టించుకోరు, వాళ్ళు రోడ్డు వేసి వెళ్ళిపోతా ఉన్నారు. మేము డ్రమ్స్ పెట్టి, మేము పోలీసు వాళ్ళు పెట్టి రోడ్డు మీద తిరగాల్సిన పరిస్థితి. కనీసం ఎన్హెచ్ మినిమం రెస్పాన్సిబిలిటీ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మేము రోడ్డు మీద రోజు ఎవరో ఒకరికి యాక్సిడెంట్ జరగడం, చనిపోవడం, 27 మంది చనిపోయారు 9 నెలల్లో. ఎంత ఇర్రెగ్యులర్గా ఉన్నారంటే వాళ్ళు కనీసం మినిమం సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకోవడం లేదు. వాళ్ళు కలెక్టర్ గారు కొద్దిగా దీన్ని సీరియస్గా తీసుకోవాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.